అధిక వర్షాలు కురిసిన తర్వాత నార్లు అనేది ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా మనం నర్సరీలో ఎంచుకున్న నారు ఏ విధంగా అయితే ఉందో మీకైతే తెలియజేద్దామన్నట్టు ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో నార్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, అదేవిధంగా చాలామంది వచ్చేసి వైరస్ అయితే వస్తూ ఉన్నదని చాలామంది చెప్పడం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో వాటి గురించి కూడా తెలుసుకునే ముందైతే మన నారు ఏ విధంగా అయితే ఉందో ఒకసారి మీకైతే
సో ఇది వచ్చేసి హెనిస్టా సీడ్స్ వారి భీష్మ అండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఎగ్జాక్ట్గా మనం జూలై 11th అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో వాళ్ళు వచ్చేసి ఆగస్టు 3, ఇంకొక 10 రోజులు అయితే నెల రోజులు నారనమాట. సో ఇది వచ్చేసి రవి హైబ్రిడ్ సీడ్ వారి వెంకీ 6268 అనే వెరైటీ. అదేవిధంగా మనం ఎంచుకున్న డెమో వెరైటీస్ వచ్చేసి అవి కూడా చూపెడతాను. ఇది వచ్చేసి పిరమిడ్ నాందే ఉమాజీ అగ్రిటెక్, ఇది కూడా మనం డెమో వేయడం అయితే జరిగిందనమాట. సో ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా బాగానే ఉంది మనకైతే నారు. ఎటువంటి ఫంగిసైడ్ అటాకింగ్ కానీ అదేవిధంగా పురుగు సమస్య కానీ మనకి ఎలాంటి సమస్య అయితే లేదు. సో నారైతే చాలా చక్కగా అయితే ఉందన్నమాట. ఇప్పుడే వాటర్ అయితే కొట్టారు. ఇక్కడ కనబడుతుంది కదండి హెనిస్టా సీడ్స్ వారి బాల. సో మన పేరు కూడా ఉంటుంది ప్యాకెట్ పైన. ఇది కూడా నెక్స్ట్ డే పెట్టడం అయితే జరిగింది. కొంచెం మొక్క అయితే చిన్నగా ఉందన్నమాట. ఇది కూడా చాలా చక్కగా అయితే ఉంది. మనం ఎంచుకున్న వెరైటీస్ వచ్చేసి అన్ని టాలరెన్స్ వెరైటీస్ అనమాట. వైరస్ టాలరెన్స్ వెరైటీలు ఈ సంవత్సరం ఎంచుకున్న ప్రతి ఒక్క వెరైటీ. అదేవిధంగా మనం డెమో పరంగా వేసిన వెరైటీలు కూడా కంపెనీ వారు వచ్చేసి వైరస్ టాలరెన్స్ అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందుకొరకు మనం ఈ సంవత్సరం మళ్ళీ కొత్త వెరైటీలు అయితే సాగు చేయడం అయితే జరిగింది. ఇది కనబడేది వచ్చేసి శ్రీనాథ్ సీడ్స్ అండి. ఇది కూడా నార వచ్చేసి ఇది కూడా బాగానే ఉంది. కాకుండా ఇది కొంతవరకు మనకి నారైతే కొంచెం వర్షాలు పడి ఇక్కడ డ్యామేజ్ అయితే అయిందనమాట. సో చూడండి. సో ఇప్పుడు ప్రధాన సమస్య కనుక చూసుకున్నట్లయితే మనకి వేరుకుళ్ళు అదేవిధంగా కాండం కుళ్ళు అయితే ఉందన్నమాట. సో దానికి ఏ విధంగా వచ్చేసి ఎలాంటి మందులు అయితే స్ప్రే చేయాలి, అదేవిధంగా మనకి ఫంగిసైడ్ అనేది ఏ విధంగా స్ప్రే చేయాలి, అదేవిధంగా పురుగు కానీ అదేవిధంగా.
సో చూసారు కదండి మన నారు ఏ విధంగా అయితే ఉందో. ఇప్పటివరకు అయితే నారు అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి మన నారు అయితే ఉంది. వర్షాలు తగ్గిన వెంటనే రైతులు చేయవలసిన పనులు ఏంటిదంటే, మనకి వర్షాలు పడి పడి మొక్కలు వచ్చేసి మనకి పోషక పదార్థాలని సరిగా అంటే వేరు వ్యవస్థ నుండి సరిగా అందకొచ్చేసి మొక్కలు అనేవి మనకి పసుపు రంగు కలర్లో మారుతూ ఉంటాయి అనమాట. సో అందుకొరకు మేజర్గా రైతులు చేయాల్సిన పనులు ఏంటిదంటే న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేయాలన్నమాట. సో అందులో భాగంగా మనం బ్యారెక్స్ వారి బ్యారెక్స్ కంట్రోల్ అండి, ఇది కనబడుతుంది కదా. సో ఇది ఇలా మనం దీన్ని స్ప్రే చేద్దాం అన్నట్టుగా తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి ఇది మనకి ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఇది వైరస్కి పనిచేస్తుంది, అదేవిధంగా మనకి పోషక పదార్థాలు అంటే మొక్కకి న్యూట్రియంట్స్లో లోపం ఉన్న పనిచేస్తుంది. అదేవిధంగా మనకి మీ నారులో వచ్చేసి కాండం కుళ్ళు, అదేవిధంగా మన కాండం కుళ్ళు కానీ వేరు కుళ్ళు కానీ అంటే ఒకటే మందు వచ్చేసి మూడు రకాలకైతే మన అయితే వర్క్ అయితే చేస్తుందన్నమాట. ఇది కనుక స్ప్రే చేసినట్లయితే 100% రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఇది ఆల్రెడీ ఒక చోట శాంపిల్ పరంగా అయితే నేను స్ప్రే చేసి అంటే రైతులు స్ప్రే చేసి చెప్పారు కాబట్టి నేనైతే దీన్ని తెచ్చి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది బ్యారెక్స్ వారి బ్యారెక్స్ కంట్రోల్ వచ్చేసి మనకి మూడు రకాలుగా అయితే వర్క్ అయితే చేస్తుందన్నమాట.
న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉన్న కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా ఫంగిసైడ్ డెఫిషియన్సీ ఉన్న కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా వైరస్ని నుండి కూడా మనకి కొంతవరకు అయితే రక్షణ అయితే కలుగుతుంది అనమాట. సో అందుకొరకు ఈ మన బ్యారెక్స్ వారి బ్యారెక్స్ కంట్రోల్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. అంటే నేను అంటే ఇవనే కాదు, కొన్ని రకాల మందులు కూడా అయితే చెప్తాను. సో కాకపోతే మేజర్గా వచ్చేసి నేను దీన్ని అయితే ఈరోజు మనం స్ప్రే చేస్తా ఉన్నమాట. సో దాంతో పాటు ధనుక వారి కొనిక అండి. సో ఇది కూడా ఫంగిసైడ్ అనమాట. ఇది కూడా మనకి మిరప నారులో వచ్చు కాండం కుళ్ళు వేరుకుళ్ళు సమస్యకు అయితే మంచి పరిష్కారం అయితే ఇది కూడా చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది అనమాట. ఇది కూడా ఒక ఫంగిసైడ్. దాంతోపాటు మనకి ఈ సింజెంటా వారి అమిస్టార్ అండి. సో ఇది కూడా నేనైతే ఈరోజు చెప్పవచ్చు అనమాట. సో కాకపోతే ఇవి దొరకని పక్షాల, ఇది దొరకని పక్షాల మీకు రైతుకి ఏదైతే అందుబాటులో అయితే ఉంటుందో దాన్ని తెచ్చి స్ప్రే అయితే చేస్తారు కాబట్టి సో అందుకొరకు నేను ఒక 3-4 రకాల ఫంగిసైడ్ని అయితే మీకైతే తెలియపరచడం అయితే జరుగుతూ ఉన్నదన్నమాట. సో అందుకొరకు ఫంగిసైడ్స్ వచ్చేసి ఇవైతే స్ప్రే అయితే చేసుకోండి అనమాట. సో దాంతోపాటు ఇప్పుడు నారు అనేది మనకి 20 నుండి 25 రోజులు 3 నెల రోజులు నార్లు కూడా ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో మనకి దోమ ఉధృతి అదేవిధంగా ముడత సమస్య అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో దాని కొరకు కూడా నేనైతే ఈరోజు మనకి అదామావారి రున్పో అంటే ఇందులో వచ్చేసి మనకి ఫిప్రోనిల్ 40%, అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ 40% అయితే ఉంటుందన్నమాట. ఇది దోమకు మరియు అదేవిధంగా నల్లికైతే వర్క్ అయితే చేస్తుందన్నమాట. సో అందుకొరకు ఇదైతే తీసుకురావడం అయితే జరిగింది. మీరు అట్టారా అయినా తీసుకోవచ్చు, ప్రైడ్ అయినా తీసుకోవచ్చు అనమాట దోమకైతే. అదేవిధంగా ఇందులో జంప్ కూడా తీసుకోవచ్చు అండి. సో అందులో 80% వచ్చేసి మనకి ఫిప్రోనిల్ అయితే ఉంటుంది. పురుగు మరియు మనకి ముడత మరియు దోమకైతే వర్క్ అయితే చేస్తుందన్నమాట. దాంతో పాటుకు వచ్చేసి నర్సరీలలో కానీ లేకుంటే మనకి ఆ నేల అంటే ఓపెన్ బెడ్ల మీద సాగు చేసిన ఏ రైతైనా సరే మేజర్గా కనుక నేను చెప్పేది ఏంటిదంటే కింద వేరు వ్యవస్థ బలంగా ఉంటేనే మనకి మొక్క అనేది అంత హెల్తీగా అయితే ఉంటుందన్నమాట. సో అందుకొరకు మనకి వేరు వ్యవస్థ అధికంగా పెరగాలి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ హెవీగా రావాలంటే వేరు వ్యవస్థ సరిగా అభివృద్ధి చెంది ఉండాలి. సో అందుకొరకు వచ్చేసి మనకి ఇన్నెరా వారి ఫైరో ఎంజీ అనమాట. ఇది ఫైరో ఎంపీ అనేది ఉంది. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకుంటే ఇందులో మైకోరైజా బయో ఫెర్టిలైజర్ అయితే ఉంటుందన్నమాట. మైకోరైజా అనేది ఏంటిదంటే మనకి ఇది ఒక మనకి రూట్ డెవలప్మెంట్ కొరకు అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో దీన్ని నర్సరీలో అయితే ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఇది పౌడర్ ఫార్మేషన్లో, అదేవిధంగా గ్రాన్యువల్ ఫార్మేషన్లో కూడా ఉంటుంది. సో నేల మీద అంటే ఓపెన్ బెడ్ల భూమి మీద ఎవరైతే పెంచుకున్నారో వాళ్ళు గ్రాన్యువల్స్ రూపంలో వేసుకుంటే, అదేవిధంగా ఇంటి దగ్గరనే నర్సరీని ఏ విధంగా అంటే ఇంటి దగ్గరనే నర్సరీని ఏర్పాటు చేసుకున్న రైతులు కూడా ఉంటారనమాట. సో అందుకొరకు వచ్చేసి ఫైరో ఎంపీ అనేది నర్సరీలో, ఫైరో ఎంజీ అనేది నేల మీద ఎవరైతే వేసుకున్నారో వాటి గురించి అయితే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనమాట. వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందడానికైతే ఇదైతే ఆ ఇన్నెర వారి ఫైరో ఎంపీ అనేది యూజ్ అయితే అవుతుంది. సో ఇది వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి, అదేవిధంగా నల్లి మరియు దోమ ముడతకు అయితే మనకి ఫిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ 40%, లేకపోతే అట్టారా టెక్నికల్ అయినా కాదు థైమెథాక్సిమ్, అదేవిధంగా ప్రైడ్ అయినా పర్వాలేదు, దాంతోపాటు హెవీగా అంటే మనకి జంప్ అయినా పర్వాలేదు అనమాట. సో ఇప్పుడు చెప్పిన మందులు వచ్చేసి వేరు వేరు, అంటే ఏ మందు మీకు అందుబాటులో ఉంటే దాన్ని తెచ్చైతే స్ప్రే చేసుకోండి. సో ఫంగిసైడ్స్కి వచ్చేసి అమిస్టారు, అదేవిధంగా ఈ బ్యారెక్స్ కంట్రోలు, అదేవిధంగా మనకి ఈ ధనుక వారి కొనిక నాటివ్ అయినా స్ప్రే చేయొచ్చు, అదేవిధంగా జలోరా అయినా స్ప్రే చేయొచ్చు, ఇన్ఫినిటో అయినా మన కాండం కుళ్ళు, అదేవిధంగా వేరు కుళ్ళుకైతే స్ప్రే చేయొచ్చు అనమాట. అదేవిధంగా పురుగు సమస్య కనుక ఉన్నట్లయితే ఆల్రెడీ నేను మీకైతే చెప్పడం అయితే జరిగింది, మనకి ఈ బేయర్ వారి ఫేమ్ అనమాట. అదేవిధంగా పురుగుకు వచ్చేసి ఎలాంటి మందులు స్ప్రే చేయాలనుకున్నట్లయితే ఇది అదామా వారి ఫ్లెథోరా అండి. సో ఇదైతే పురుగుకు అయితే సన్న పురుగు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు అయితే చాలా బాగా అయితే వర్క్ చేస్తుంది. అదేవిధంగా పురుగుకు వచ్చేసి డెలిగేట్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ బేయర్ వారి ఫేమ్ని కూడా అయితే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలో మీకైతే ఎటువంటి ప్రాబ్లమ్స్కి ముడతకు వచ్చేసి ఒక మందు, పురుగుకు వచ్చేసి ఒక మందు, ఫంగిసైడ్ అనేది ఒక మందు, ఇవి మీకు క్లియర్ కట్గా వేరు వ్యవసాయ అభివృద్ధి చెందడానికి ఎలాంటి మందులు కొట్టాలో ఆల్ క్లియర్గా మీకు అయితే తెలియపరచడం అనేది జరిగిందనమాట. సో అదేవిధంగా సింజెంటా వారి పెగాసిస్ని కూడా అయితే స్ప్రే చేయొచ్చండి. సో ఈ సింజెంటా వారి పెగాసస్ వచ్చేసి ముడత, అదేవిధంగా దోమ, అదేవిధంగా చిట్టాకు గ్రోత్ రావడానికి అయితే చాలా బాగా అయితే వర్క్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు చెప్పిన మందులు వచ్చేసి మీ ఉన్న ప్రాబ్లమ్స్ని సరిపడా ఎలాంటి అయితే మందులు అయితే మీకైతే అవసరం అంటే ఎలాంటి మా ప్రాబ్లం అయితే ఉందో దానికి సరిపడా మందులను అయితే మీరైతే తెచ్చి అయితే స్ప్రే చేసుకోండి. అదేవిధంగా మీ నారునైతే సురక్షితంగా అయితే కాపాడుకోండి అనమాట. అదేవిధంగా చాలా చోట్ల వచ్చేసి వైరస్ అనేది ఇప్పుడు అయితే కనబడతా ఉన్నదన్నమాట. సో మనం కొన్ని వాట్సాప్ గ్రూప్లలో కానీ అదేవిధంగా మనం కూడా చూడడం అయితే జరిగిందనమాట. సో అందుకొరకు అయితే వాటిని కూడా నేను కూడా ఇక్కడ మన దగ్గర అయితే ప్రాబ్లం అయితే లేదనమాట. 100% ప్రాబ్లం ఉన్న చోట ఏ వెరైటీ అయితే ముందు వైరస్ బారిన పడో దాని గురించి మీకైతే తెలియజేశాను. సో కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.